ఒరే బుజ్జి.
ఆ పిల్ల మీద
ఇటా, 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 రా, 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 రా.
అరే.
అరే. దా. దా, దా. బుజ్జమ్మా.
నీకోసం వెయిటింగ్, ఏం
దా, దా, రావాలా? దా, చెయ్యి వేస్తుందిలే. దా. అమ్మడే, అమ్మడే. రా. రా. దా, ఎత్తుకుంటారా?
రా నాన్న.
దా. దా. ఆ, పట్టుకురా. ఏం కాదులే, ఏం కాదులే, లేస్తుంది.
లేస్తుందిలే.
లేస్తుంది, ఏం కాదులే.
తిరగని, తిరగని.
దా. లే, పైకి లే. లే, పైకి లే.
అక్క, అక్క, సైడ్.
వేసిందయ్యా, డబ్బులు వేసిందయ్యా.
డబ్బులే పట్టుకున్నది.
ఎలా చేస్తా డబ్బులు బట్టి.
తీ, ఇంకా తీ. మళ్ళీ, మళ్ళీ, ఆ, మళ్ళీ.
మళ్ళీ ఇది. మళ్ళీ ఇది డబ్బులు తీసేయాలి.
డబ్బులు తీయాడా?
ఆ డబ్బులు తీసేసి.
ఆ పిల్ల వచ్చిందా?
ఆ పిల్ల.
ఆ పక్క.
ఆడే ఉంచు.
అట్టనే ఉంచి డబ్బులు తీసేసి.
అటనే ఉంచి డబ్బులు తీసేసి.
అప్పుడు ఎట్టుందో అట్టనే ఉంచి డబ్బులు తీసేసి.
ఆడనే బోర్లే మళ్ళా.
ఆ.
తెలుసుకున్నావా మనకి? ఒర్రె, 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 ఒర్రె. అది వెనకాల పిన్నీసుకు పెట్టాలా అమ్మా? పడుకోబెట్టు. వెనక పెట్టు.
ఇంకొంచెం ముందుకు
ఆమె డైపర్ బుడ్డి కాని వస్తుంది, వాటి తల్లి, ఇట్ట తల్లి. ఆ పిన్నిసుకు పెట్టురా, పిన్నిసుకు పెట్టురా.
ఇంకా రా చింతలే.
ఇంగరా. అయ్యా, అమ్మ, దీపు కూడా, దీపు కూడా పిలుస్తుంది. నెక్స్ట్. ఇది కూడా నీకే.
దా.
గద కూడా నీకే. దాని చేతి మీద అదే వద్దు.
సప్పరిస్తున్నావు, ఇంకా పెట్టండి రా సామె నాకు. ఆ, దా.
రా, రా, రా. ఇంకొంచెం జరుపు. ఆ.
వద్దులేదా? వద్దులేదు.
ఇది కూడా నీకే.
తీసుకో.
గద కూడా నీకే.
చింతలే, దా. ఏ, దా.
రావాలా? బుజ్జి.
వద్దులే, రాని.
దా.
జరుగుద్దిలే, రా.
రా, రావాలా?
రోజు అందరు తినేటప్పుడు చప్పరిస్తుంటవే.
దా, దా.
దొల్లలేవు.
దా.
దొల్లు.
నువ్వు క్లాప్స్ కొడుతున్నావు. ఏయ్, ఏయ్, దా.
చెయ్యి.
దా, రా.
చెయ్యి పెట్టు, అటు పెట్టు, పెట్టు. నెక్స్ట్ అన్ని ఎడం చేత్తోనే పట్టుకుంటున్నావు కదా.
అదే కదా.
అదే.
కుడి చేత పట్టుకోవట్లే, అవి అన్నీ ఎడం చేయి పట్టుకుంటాం.
నెక్స్ట్ అది.
ఆ పెన్ను రావట్లా.
దొబ్బుతుంది.
తిండిపోతు కూడా ఇన్ని పెడితే చూడు. ఇంకా వేసుకో, స్వీట్ వేసుకోమా. ఇంక పోరా.
ఆ కవర్ అయ్యో.
ఏం కాదు, ఇంకేం కాదు, ఉండని.
లేదు, తిండికేమో చేయి
ఇంక పోరా, ఇంక పోరా.
వెళ్తుంది.
శివా, నువ్వు ఇట్రా.
మీ ఇద్దరు వాళ్ళు ఒకసారి పెట్టుకో.